నమస్తే అండి. మరలా మనం కొత్త టాపిక్ మనం డిస్కస్ చేసుకుంటున్నాము. పర్యావరణం సంబంధించి జనరల్ స్టడీస్ పార్ట్లో ముఖ్యంగా ముఖ్య పాత్ర వహించినటువంటి పర్యావరణ టాపిక్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ విభాగంలో మనం డిస్కస్ చేసుకుంటున్నాము. టాపిక్ గురించి ఫ్యూచర్ క్లాసెస్లో మనం డిస్కస్ చేసుకుంటాము. సో ప్రస్తుతం పర్యావరణానికి సంబంధించి మనకి ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా 5 నుంచి 10 క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి ఆ 5 నుంచి 10 క్వశ్చన్స్ వచ్చే దాంట్లో ప్రస్తుతం మనకున్నటువంటి ఈ కరెంట్ అఫైర్స్ టాపిక్ విభాగంలో భాగంగా మనం పర్యావరణానికి సంబంధించి ఈ వ్యర్థాలు అంటే ఎలక్ట్రానిక్ వ్యర్థాల గురించి మనం చెప్పుకుంటున్నాము. ఏంటండి ఈ వ్యర్థాలు, ఎలక్ట్రానిక్ వ్యర్థాలు. సో ఎలక్ట్రానిక్ వ్యర్థాలు అంటే మనందరికీ తెలుసు, ఎందుకంటే రెగ్యులర్గా మన చేతిలో ఉండేది ఎలక్ట్రానిక్ వ్యర్థమే. అది సెల్ ఫోన్ కావచ్చు, డెస్క్టాప్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, whatever may be the products. ఆ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎలక్ట్రానిక్ వేస్ట్ అని చెప్పేసి అంటారు. అండి ఎలక్ట్రానిక్ వేస్ట్, ఎలక్ట్రానిక్ చెత్త, ఎలక్ట్రానిక్ వ్యర్థాలు వాస్తవంగా మన వాడుక భాషలో మాట్లాడాలండి. సో ఈ ఎలక్ట్రానిక్ వ్యర్థాల యొక్క వినియోగం పెరుగుతుంది ప్రపంచంలో. ఈ వినియోగం పెరగడం వల్ల దీంతో పాటు ఈ వస్తువులపై పునర్వినియోగానికి సంబంధించి వాటిని రీసైకిల్ చేసేటప్పుడు వాటి యొక్క కాలుష్యం పెరిగిపోయి అది మానవాళికి ముప్పు చేకూరుతుందని చెప్పేసి దీనికి సంబంధించి మనకి ఇటీవల కొన్ని ఇష్యూస్ రావడం జరిగిందండి. సో ఆ ఇష్యూస్ని బేస్ చేసుకొని మనం ఇప్పుడు పర్యావరణం అనేది సంబంధించి ఈ చెత్త అండి ఈ వ్యర్థాల గురించి మనం డిస్కస్ చేసుకుందాము. దానిలో భాగంగా మనకి వాస్తవంగా టాపిక్ ఏంటంటే ఈ వ్యర్థాలు ఏమండి ఎలక్ట్రానిక్ వ్యర్థాలు. సో ఎలక్ట్రానిక్ పార్ట్స్ నుంచి వచ్చేటువంటి వ్యర్థాల గురించి బేస్ చేసుకొని మనం ఈ వ్యర్థాల గురించి మనం డిస్కస్ చేసుకుంటాము. దాంట్లో ఈ వ్యర్థాన్ని రీసైక్లింగ్ చేయడం ఎలా అంటే రీయూసేజ్, మొత్తం సైకిల్ చేసేయడం, రీసైక్లింగ్ చేయడం ఎలా. అలాగే ఇక్కడ మనకి రీసైక్లింగ్ చేయడానికి అనే ప్రాసెస్లో భాగంగా ఇటీవల 2016వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ వ్యర్థాల నివారణ నిబంధనల అమలు అండి. ఎవరు ప్రకటించారు? కేంద్ర ప్రభుత్వము. కేంద్ర ప్రభుత్వం ఏం ప్రకటించిందండి? ఈ వ్యర్థాల యొక్క నివారణ నిబంధనలు, ఈ వ్యర్థాల యొక్క నివారణ నిబంధనలు దేనికండి ఇవి? అమలు విషయంలో, నివారణ నిబంధనలు అమలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు అలసత్వం చేకూరుస్తున్నాయని మనకి పత్రికల్లో రావడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ దీంట్లో మార్పు తేవడానికి కానీ మనకి కొన్ని డిస్క్రిప్షన్స్ రావడం జరిగిందండి. ప్రపంచంలోనే ఈ వ్యర్థాలు అంటే ఎలక్ట్రానిక్ వ్యర్థాల ద్వారా అండి, ఎలక్ట్రానిక్ వ్యర్థాల ఉత్పత్తి ద్వారా కానీ ఎలక్ట్రానిక్ వ్యర్థాల యొక్క ఉత్పత్తి ప్రొడక్షన్లో మొట్టమొదటి ఉన్నటువంటి దేశం ఏదంటే అమెరికా. అండి, ఎలక్ట్రానిక్ వ్యర్థాల ఉత్పత్తిలో ప్రపంచంలో మొట్టమొదటి ఉన్న దేశం ఏదంటే అమెరికా అండి, అమెరికా. అలాగే తర్వాత స్థానాన్ని చైనా, ఆ తర్వాత స్థానాన్ని జపాన్, ఆ తర్వాత స్థానాన్ని జర్మనీ. భారతదేశం ప్రపంచంలో ఎన్నో స్థానంలో ఉందండి? 5వ స్థానంలో ఉంది. దేనిలో 5వ స్థానం? ఈ వ్యర్థాల యొక్క ఉత్పత్తిలో ప్రపంచంలో 5వ దేశంగా ఉంది. అంటే ఈ వ్యర్థాలు ఎలక్ట్రానిక్ పార్ట్స్ని మనం ఎక్కువగా ఉపయోగిస్తున్నాము. అంటే అమెరికా తర్వాత చైనా, చైనా తర్వాత జపాన్, జపాన్ తర్వాత జర్మనీ అయినప్పటికీ 5వ స్థానంలో ఉన్న దేశం ఏదంటే ఇండియాగా మనం చెప్పుకోవాలి. సో ఇది ఇలా ఎలక్ట్రానిక్ వ్యర్థాలు అనేవి పెరిగిపోతే కాలుష్యానికి సంబంధించి మనకి ఎక్కువైపోయి రాబోయే సంవత్సరాల్లో విపత్కర పరిమాణాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కొన్ని విధానాలను ప్రకటించింది. ఆ ప్రకటించిన విధానాల గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాము. వాస్తవంగా ఏమండి, భారతదేశంలో స్ట్రైట్ అవే క్వశ్చన్ వస్తుంది. భారతదేశంలో వార్షికంగా, ఇక్కడ నేను బై వేయటం వల్ల ఏంటంటే ఇయర్ బై ఇయర్ అంటే వార్షికంగా అని, ఏమండి వార్షికంగా ఉత్పత్తి అవుతున్న ఈ వ్యర్థాలు ఎంత? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి భారతదేశంలో వార్షికంగా ఉత్పత్తి అవుతున్నటువంటి ఈ వ్యర్థాలు ఎంత అంటే 20 లక్షల టన్నులు. ఎప్పటికీ వార్షికంగా ఇయర్లీ ఎంత అవుతుందండి? 20 లక్షల టన్నుల వ్యర్థాలని, ఏ వ్యర్థాలు? ఈ వ్యర్థాలు, ఎలక్ట్రానిక్ వ్యర్థాలని ఉత్పత్తి అవుతున్నాయి. అలా ఉత్పత్తి అయ్యేటువంటి ఈ వ్యర్థాల్లో ఎంత పెరుగుదల శాతం ఉందంటే సుమారుగా 36% పెరుగుదల ఉంది. సుమారుగా 36% పెరుగుదల ఉంది. సో ఈ 36% పెరుగుదలని ఇట్లా పక్కన పెట్టుకుంటే అసోచామ్ వారు, chamber of commerce, association of chamber of commerce of India వారు 2016కు సంబంధించి కొన్ని అంచనాలు వేసి వాటి ప్రకారం మనకి ఈ వ్యర్థాల యొక్క ఉత్పత్తి ఎలా ఉంది అనే దాని మీద ఒక రిపోర్ట్ రావడం జరిగింది. ఆ రిపోర్ట్లో ఎవరండి, అసోచామ్ వారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఏమని పేర్కొందంటే 2016 ఈ వ్యర్థాలు వార్షిక ఉత్పత్తి ఎంతంటే 2016లో అంటే 2016 సంవత్సరంలో ఈ వ్యర్థాల యొక్క వార్షిక ఉత్పత్తి ఎంత అనగా 180 లక్షల మిలియన్ టన్నులు. ఎంతండి? 180 లక్షల మిలియన్ టన్నులు, 180 లక్షల మిలియన్ టన్నులు. అదే 2020 నాటికి ఈ వ్యర్థాల యొక్క వార్షిక ఉత్పత్తి ఎంత చేరుతుందంటే 520 లక్షల మిలియన్ టన్నులకు చేరుతుంది. అంటే మనకి 4 సంవత్సరాల్లోనే సుమారుగా 3 రెట్ల పైన పెరుగుతుందన్నట్టు గమనించాల్సినటువంటి విషయం. సో ఈ 4 సంవత్సరాల్లో అంటే 2020 నాటికి ఈ వ్యర్థాల యొక్క వార్షిక ఉత్పత్తి ఎంత పెరుగుతుందండి?
520 లక్షల మిలియన్ టన్నులు, 520 లక్షల మిలియన్ టన్నులు ఉత్పత్తి అవుతుంది. అయితే ఇటువంటి పర్యవసనాల్ని బేస్ చేసుకొని ప్రపంచంలో ఈ వ్యర్థాలు పెరుగుతున్న క్రమంలో కొన్ని దేశాలు కానీ మొత్తం ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థలు కానీ ఒక నిర్ణయానికి వచ్చాయి. ఆ నిర్ణయం ఏంటంటే ప్రపంచ ఈ వ్యర్థాల దినోత్సవం, ఎలక్ట్రానిక్ వ్యర్థాల దినోత్సవం అని చెప్పేసి ఒక వ్యర్థాల దినోత్సవాన్ని, ఎలక్ట్రానిక్ వ్యర్థాల దినోత్సవాన్ని జరపాలని చెప్పేసి నిర్ణయించుకుంది. ఆ నిర్ణయించుకున్న దానికి తేదీని ఎంత ప్రకటించిందంటే అక్టోబర్ 13ని ప్రకటించింది. అండి ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 13వ తారీఖున ఈ వ్యర్థాల దినోత్సవం, ఎలక్ట్రానిక్ వ్యర్థాల దినోత్సవం జరుపుకోవాలని డిసైడ్ చేశారు. అలా డిసైడ్ చేసుకుని అనుకున్నదే క్రమంగా 2018లోనే మొట్టమొదటిసారిగా ఎలక్ట్రానిక్ వ్యర్థాల దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఎలక్ట్రానిక్ వ్యర్థాల దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. సో వాస్తవంగా ఇవన్నీ ఏంటంటే ప్రజల్లో ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్ గురించి వాటి గురించి అవగాహన తీసుకురావడం కోసం వీటిని ఏర్పాటు చేశారు. అంతే తప్ప వాస్తవంగా ఇక్కడైతే మనకి ఇది చేయాల్సిన పని ఉండదు. కానీ ఎందుకంటే కాలుష్య బారిన పడుతున్నటువంటి ఈ వ్యర్థాల వల్ల గురవుతున్నటువంటి ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చడం కోసం దీన్ని అవగాహన, లబ్ధి అంటే అవగాహన కల్పించడం కోసం దీన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఈ వ్యర్థాల గురించి మొట్టమొదటిసారిగా చట్టాన్ని ఎప్పుడు చేశారంటే 2011లో చేశారు. అండి ఎలక్ట్రానిక్ వ్యర్థాల గురించి మొట్టమొదటి చట్టాన్ని ఎప్పుడు చేశారంటే 2011లో చేయడం జరిగింది. ప్రస్తుతం 2011 చట్టంలో చేసినప్పటికీ అది సరిగ్గా పనిచేయకపోవడం వలన ఆ చట్టం విలువ తగ్గిపోవడం, అంటే ఆ చట్టాన్ని యూసేజ్ సంబంధించి పెద్దగా ప్రభావం లేకపోవడం వలన 2017 అక్టోబర్ నుంచి ఒక నూతన చట్టం అమల్లోకి వచ్చిందండి. ఆ చట్టం అమల్లో వచ్చిన తర్వాత ఏ చట్టం అయితే చేశారో ఆ చట్టం అమలు చేసినటువంటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలో ఎలక్ట్రానిక్ ప్రతి వస్తువుని చేర్చారంటే ప్రతి వస్తువు కాదు, చేర్చినటువంటి వస్తువుల సంఖ్య 21 వస్తువుల్ని చేర్చారు. అంటే ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వస్తువులు కానీ ఎలక్ట్రానిక్ వేస్ట్ ఏవైతే ఉన్నాయో వేటి వల్ల ఎక్కువ కాలుష్యం అవుతుందో ఆ వస్తువులన్నీ క్రోడీకరించి మొత్తం మీద అన్నింటినీ కలుపుకొని 21 వస్తువుల్ని ఏమండి 21 వస్తువుల్ని మనకి తీసుకురావడం జరిగింది. అంటే ఆ చట్టంలో ఏ చట్టం అండి, ఈ వ్యర్థాల చట్టంలో తీసుకురావడం జరిగింది. ఆ 21 వస్తువులు అత్యంత ప్రమాద బారిన, అంటే వాడకం అనేది అత్యంత ప్రమాదకరంగా ఉందని వాళ్ళు ఆ రిపోర్ట్లో చెప్పడం జరిగింది. అలాగే వాతావరణంపై ప్రభావం పడకుండా తిరిగి వినియోగించుకునేందుకు సాంకేతికతను, అవసరమైన సాంకేతికతను, ఏ సాంకేతికత అండి, తిరిగి వినియోగించుకుంది అంటే రీసైకిల్ చేసేందుకు అవసరమైనటువంటి సాంకేతికతను ఏమండి, అవసరమైన సాంకేతికతను కేంద్ర ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్ట్రీ రూపొందించింది. కేంద్ర ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్ట్రీ రూపొందించింది. సో ఈ వాస్తవంగా చూసుకున్నట్లయితే దీని యొక్క పునఃశుద్ధి అంటే మనకి రీసైక్లింగ్ చేసేటువంటి పరిజ్ఞానాన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు సేకరించారు, అంటే చేపట్టారు. పునఃశుద్ధి పరిజ్ఞానం చేసిన వారు ఎవరంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు చేశారు. అలాగే నెక్స్ట్ ఆల్రెడీ మనం వాడుతున్నటువంటి ఈ వ్యర్థాల్లో ఎన్నో వంతు ప్లాస్టిక్ పదార్థాలు ఉన్నాయంటే సుమారుగా పావువంతు ప్లాస్టిక్ పదార్థాలు ఉన్నాయి. ఆ పావువంతు ప్లాస్టిక్ పదార్థాల నుంచి మనం వాటిని రీసైకిల్ చేయడం కోసం ఎంత శాతం చేయొచ్చు అంటే సుమారుగా 76% ప్లాస్టిక్ను రీసైక్లింగ్ చేయవచ్చు, 76% ప్లాస్టిక్ను రీసైక్లింగ్ చేయొచ్చు అని ప్రకటించడం జరిగింది. ఇక్కడ మన క్వశ్చన్ పడుతుందండి, వాతావరణంపై ఎటువంటి ప్రభావం పడకుండా తిరిగి వినియోగించుకునే అవసరమైన సాంకేతికతను ఏ మంత్రిత్వ శాఖ వారు రూపొందించారు అంటే కేంద్ర ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్ట్రీ వారు రూపొందించారు. అయితే పునఃశుద్ధి చేసే పరిజ్ఞానాన్ని మాత్రం చేసింది ఎవరంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, కాలుష్య నియంత్రణ మండలి, కాలుష్య నియంత్రణ మండలి. సో మనకి ఇలా ఈ వ్యర్థాల ద్వారా పావువంతు ప్లాస్టిక్ పదార్థాలు ఉన్నట్టు, ఆ ప్లాస్టిక్ పదార్థాల వల్ల కలుషితమవుతున్నట్టు, ఆ కలుషితమైనటువంటి ప్లాస్టిక్ పదార్థాలని మనం తిరిగి వినియోగించుకోగలిగితే ఎంత శాతం వినియోగించుకోవచ్చు అంటే 76% వినియోగించుకోవచ్చు. ఏమండి? అలాగే భారతదేశంలో ఉన్నటువంటి చెత్త విభజన పునర్వినియోగానికి సంబంధించి అంటే అధికారికి సంబంధించి అంటే అధికారికంగా ఉన్నటువంటి మొత్తం సంస్థలు అంటే రీసైక్లింగ్ చేసుకోవడం కోసం ఉన్నటువంటి మొత్తం సంస్థలు ఎంతంటే 214 సంస్థలు అధికారికంగా భారతదేశంలో ఉన్నాయి. అయితే 2016-17 సంవత్సరానికి సంబంధించి అమ్మా 2016-17 ఉత్పత్తి అయినటువంటి సంబంధించి 2016-17లో ఉత్పత్తి అయిన మొత్తం చెత్తలో ఉత్పత్తి అయినటువంటి మొత్తం ఏ చెత్త అంటే పిచ్చిది కాదండి, ఈ చెత్త అంటే ఈ వేస్ట్ సంబంధించి ఎంత శాతం రీసైకిల్ చేశారంటే 0.036. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఇది రావడానికి అవకాశం ఉన్నటువంటి స్కోప్. 2016-17లో ఉత్పత్తి అయినటువంటి మొత్తం ఈ వేస్ట్లో రీసైకిల్ ఎంత చేశారు అంటే 0.036%. చాలా అల్పమనే మనం చెప్పుకోవాలి. అలాగే ఈ చెత్త యొక్క సేకరణ విషయంలో అమెరికాలో ఆన్లైన్ పద్ధతి ద్వారా, ఆన్లైన్ విధానం ద్వారా సేకరిస్తున్నారు. అంటే ఇచ్చినటువంటి వ్యక్తితో సంబంధం లేకుండా, ఇచ్చినటువంటి కంపెనీతో సంబంధం లేకుండా నేరుగా వినియోగదారు నుండి ఎక్కడంటే అక్కడ ఆన్లైన్లో కొనుక్కోవడం, దాన్ని రీసైకిల్ చేయడం ద్వారా చేస్తుంది. అలాగే నార్వే ప్రభుత్వం అయితే నేరుగా ప్రభుత్వమే ఈ చర్యలు చేపడుతుంది, అంటే ప్రభుత్వమే ఆ చెత్తను కొనుగోలు చేసి దాన్ని రీసైకిల్ చేయడానికి పూనుకుంటుంది. ఏదండి? నార్వే దేశం.
అలాగే కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ వారు ఈ వ్యర్థాల ఎగుమతిదారులు ఉత్పత్తిదారులతో ఒక ఒప్పందం చేసుకుంది. అండి కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ స్ట్రైట్ అవే క్వశ్చన్ అండి. ఈ వ్యర్థాలు ఎగుమతిదారులు ఉత్పత్తిదారులతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో ఆ ఒప్పందం చేసుకున్నటువంటి చట్టంని అంటే దానికి ఒక చట్టబద్ధత కల్పించాలి కాబట్టి ఆ చట్టబద్ధత ఎప్పుడు కల్పించిందంటే 1998 నుంచి దానికి చట్టబద్ధత కల్పించడం జరిగింది. 1998 నుంచి చట్టబద్ధత కల్పించడం జరిగింది. సో అలా మనకి వ్యర్థాల నిర్మూలనకి మనం యూజ్ చేసేటువంటి ఫార్ములా ఏంటంటే 3 R's, RRR formula అంటారండి. ఇది 2016 గ్రూప్ 2లోను 2017 జరిగినటువంటి వివిధ జిఎస్ పేపర్లో ఎక్కువగా వచ్చినటువంటి క్వశ్చన్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. 2016 గ్రూప్ 2లో వచ్చినటువంటి క్వశ్చన్ ఇది పర్యావరణానికి సంబంధించి. అలాగే 2017లో కూడా మనకి జరిగినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో APPSC ఎగ్జామ్స్లో రావడం జరిగిందండి. RRR ఫార్ములాలో మొదటి ఆర్ ఏంటంటే రెడ్యూస్, తగ్గించడం. ఇంకోటి ఏంటంటే రీయూజ్, ఉపయోగించడం. ఇంకోటి ఏంటంటే రీసైకిల్, పునర్వినియోగించడం. ఈ RRR formula అనేది వ్యర్థాల నిర్మూలనకు పర్యావరణ శాఖ కానీ వీళ్ళు చేసినటువంటి ఒక ఫార్ములా అండి. ఇది మనకి పర్యావరణానికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ విభాగంలో వచ్చేటువంటి క్వశ్చన్స్. అలాగే దీనికి సంబంధించి మరి కాసేపట్లో మనకి ఒక 25 క్వశ్చన్స్తో మీకు ఒక పీడిఎఫ్ని ఇదే యూట్యూబ్లో మీకు లింక్గా ఇవ్వడం జరుగుతుంది. అభ్యర్థులు వాటిని డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఓకే అండి, రైట్, thank you.
ఏమొచ్చింది ఇక్కడ?